స్వర్గీయ బీవీ రమణయ్య చిత్రపటాన్ని సంక్షేమ హాస్టల్లో పెట్టాలన్న ఆర్పీఐ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మడివరం నియోజకవర్గంలో ముమ్మిడివరం మండలం పోలమ్మ చెరువు బుద్దా పార్క్ వద్ద భారత రిపబ్లికన్ పార్టీ మాజీ ఎమ్మెల్యే కీర్తిశిషులు బీవీ రమణయ్య తొంభై ఒకటవ జయంతిని ఘనంగా నిర్వహించిన భారత రిపబ్లికన్ పార్టీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అడ్గు నడిచిన మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ బీవీ రమణయ్య ప్రైవేట్ యాజమాన్యంలో నడిచే హాస్టల్స్ ని ప్రభుత్వ సాంఘిక సంక్షేమ హాస్టల్గా తీసుకువచ్చిన ఘనత బివి రమణయ్యదన్న ఆర్పీఐ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ఎం ఋషి నేడు దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమ హాస్టల్లో స్వర్గీయ బీవీ రమణయ్య చిత్రపటాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాలను డిమాండ్ చేసిన ఆర్పీఐ అనేది మనం మొదటగా ప్రశ్నించుకుంటే మన మన ప్రియతమ మన మనకు వెలుగునిచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అడుగుజాడల్లో నడిచి ఆయన స్థాపించినటువంటి పార్టీలో మరి ఎమ్మెల్యేగా మన పానసం ప్రాంతంలో అలవారు నుండి మరి పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆయన మరి శాసనసభకు ఎన్నికేయడం జరిగింది అదేవిధంగా ఇదే పార్టీ నుండి ఎన్నికైనటువంటి శ్రీమతి జె యశ్వరిబాయి గారు కూడా అదే సంవత్సరంలో మరియు రెండో టర్మ్లో కూడా రెండు సార్లు ఎమ్మెల్యే కూడా చేయడం జరిగింది మరి ఇప్పటి వరకు కూడా అరవై ఏడు ఎక్కడ ఇప్పుడు రెండు వేల రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ అయినప్పటికీ కూడా ఆయన చేసిన సేవల్ని మనం మరి గుర్తు చేసుకుంటూ ఈ రోజున మనం బాబా మన బాబాసాహెబ్ అంబేద్కర్ మార్గంలో నడిచినటువంటి ఎమ్మెల్యే ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అప్పుడు ఎమ్మెల్యేగా నెక్కినటువంటి వివి రమణయ్య గారు ఆయన యొక్క పుట్టినరోజు ఈవేళ పుట్టినరోజు భారత రిపబ్లికన్ పార్టీ తరఫున స్టేట్ కమిటీ తరఫున పోటీ నిలబడ్డాం ఆయనే జయంతి మేము చేస్తున్నాం ఈవేళ రమణయ్య గారు పంతొమ్మిది వందల అరవై ఏడులో అలవరం ఏదో నుంచి పోటీ చేసి నెక్కరైనా ఆ రోజునే మేము పియూసీ చదువుతున్నాం పియూసీ చదువుతున్నప్పుడు సరే మధ్యాహ్నం సాయంకాలం ఓటింగ్ కౌంటింగ్ కౌంటింగ్ రోజునే ఆ రావణయ్య గారు కౌంటింగ్ జరుగుతుంది కదా అక్కడ మేము అంతా కూడా అక్కడికి వెళ్ళాం అక్కడ నిలబడ్డాము అయితే రావణయ్య గారు ఆ రోజుని వేసుకుని ఉన్నారు ఆయన వేసుకుని ఉండి ఆయన ఎలాగ ఇక్కడ నెక్కుతుంది మరి ఈసూర్భాయి సీట్ ఏమైంది ఆంధ్రాలో అక్కడ తెలంగాణలో అని ఎంక్వైరీ చేయగా ఈసూర్భాయి గారు కూడా అక్కడ దగ్గరన్నారు అంటే ఇద్దరు ఎమ్మెల్యేలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు ఎమ్మెల్యేలు రిపబ్లికన్ పార్టీ తరపున ఇద్దరు ఎమ్మెల్యే అసెంబ్లీలో ప్రవేశం కలిగింది అసెంబ్లీలో స్థానం కలిగింది వీళ్ళిద్దరు ఒకడేమో ఆంధ్ర ఒకడేమో తెలంగాణ అయితే వీళ్ళు తర్వాత అసెంబ్లీలో ఈ డిస్కషన్ జరుగుతుంది కదా ఆ జరిగినప్పుడు వీళ్ళు ఎప్పుడు కూడా అసెంబ్లీని ఎప్పుడు స్కిప్ చేయలేదు ఎప్పుడు ఆ ప్రవేశాలు అందరూ మాట్లాడుతూ ఉండవారు శ్రవణ గారి పెద్ద కుదరదు ఎవరు ఆస్టలు పిల్లలు ప్రభుత్వమే ఆస్తులు నడపాలని ఒక డిమాండ్ పెట్టారు అసెంబ్లీలో ఆ డిమాండ్ అప్పుడు బ్రహ్మానందరెడ్డి గారు అప్పుడో ముఖ్యమంత్రి సరే అప్పుడు ఆ డిమాండ్ అసెంబ్లీలో అందరూ ఓపెన్ చేశారు ఒప్పుకున్నారు ఒప్పుకోవడంతో అప్పుడు రామణయ్య గారు ఈశ్వర గారు ఈ ఈ అసెంబ్లీలో అదే ఈ ప్రైవేట్ హాస్టల్ హాస్టల్ ప్రభుత్వ హాస్టల్స్ ప్రభుత్వం నడిపేలాగా హాస్టల్స్ ఒక డిమాండ్ అనేది పెట్టడంతో అది గవర్నమెంట్ ఒప్పుకుంది అసెంబ్లీలో పార్లమెంట్లో అసెంబ్లీకి అప్పుడు అసెంబ్లీలో ఒప్పుకుంది అప్పటి నుంచి కూడా ఈ ఉద్యోగాలు ఇచ్చి హాస్టల్ వార్డెన్గా ఉద్యోగాలు ఇచ్చి ప్రతి చోట కూడా వాళ్ళే తీసుకుని వాళ్ళే రన్ చేశారు ఇది ఈ గవర్నమెంట్ హాస్టల్ అప్పటి నుంచి ఇప్పటివరకు కూడా అదే ఉంది ఆ సిస్టమ్ పోలేదు అలాగే ఉంది అని చేత సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఈ రావణయ్య గారు విగ్రహాన్ని ఆ రావణయ్య గారు మెయిను ఈవి రమణీయ గారు మెయిన్ ఆయన ఆయన ఫోటోలు ప్రతి హాస్టల్ ప్రతి హాస్టల్లో బిల్డింగ్లో కూడా పెట్టాలని ఇది కొబ్బరికొన్న పార్టీ డిమాండ్ చేశారు భారత రిపలిసెంట్ పార్టీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతటా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దా భారత రిపలిసెంట్ పార్టీని అభివృద్ధి చేయాలని చేసిన మొహోన్నతమూర్తి మన పివీ గారు ఆయన అల్లవరం నియోజకవర్గం నుండి శాసనసభ్యులుగా ఎన్నికై ఈ అట్టడుగు ప్రజల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసిన మొహోన్నతమూర్తి బాబాసర్ పివీ రమణేష్ గారు ఆయన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సోషల్ వెల్ఫేర్ సంక్షేమ పథకాల మీద సుమారు పద్దెనిమిది గంటల పాటు ఏకతత్రంగా మాట్లాడి అక్కడ రా ఒకే ఒక రిపబ్లికల్ పార్టీ ఇద్దరే రిపబ్లికన్ పార్టీ ఎమ్మెల్యేలైనా ఈ ఈ రాష్ట్రంలో ప్రైవేట్ సెక్టర్ నుండి ప్రైవేట్ హాస్టల్స్ అన్నీ కూడా సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కింద డెవలప్ చేయాలని వార్డర్స్ పెట్టాలని ప్రభుత్వమే నేరుగా హాస్టల్స్ని మెయింటైన్ చేయాలని ఏకతత్రంగా సంక్షేమ పథకాలపై పద్దెనిమిది గంటలు మాట్లాడిన మహోన్నత మూర్తి ముఖ్యమంత్రి బీవ్ రమణే గారు ఆయన యొక్క ఆ సంక్షేమ పథకాల మీద ఆంధ్రప్రదేశ్లో రాసిన ఆయన మాట్లాడే విధంగా ఈ రోజు గురుకుల పాఠశాలలు కానీ హాస్టల్స్ కానీ ఎస్సీ బీసీ ఎస్టీ వర్గాలకి ఉ స్కాలర్షిప్స్ కూడా రావడానికి వివి రమణీయ గారు కారణం కాబట్టి ఆ రమణీయ గారి యొక్క చిత్రపటాన్ని ఈ సోషల్ హాస్టల్స్ లో కానీ అలాగే గురుకుల పాఠశాలలో కానీ ఎస్టీ ఎస్టీ బీసీ హాస్టల్స్లో కూడా రమణి గారి యొక్క చిత్రపటాన్ని పెట్టాలని బాధ్యత ప్రభుత్వం పార్టీ డిమాండ్ చేస్తుంది కాబట్టి ప్రభుత్వం నేర్చుగా ఆ యొక్క సుమారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే కాక భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఒక సంక్షేమ పథకాల మీద కానీ ఒకే పథకం మీద పద్దెనిమిది గంటలు మాట్లాడిన మహోన్నత వ్యక్తి ఒక రమణి గారు తప్ప ఇప్పటి వరకు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆయన రికార్డుని ఏ ఎమ్మెల్యే కూడా బదలగొట్టలేదంటే ఆయన యొక్క యొక్క గొప్పతనాన్ని మీరు వినుగుడింప చేసుకోవాలని ఆయన యొక్క చిత్రపటాన్ని ప్రతి సోషల్ వెల్ఫేర్ హాస్పిటల్ పెట్టాలని భారత పార్టీ డిమాండ్ చేశారు